19 నుంచి 24 వరకు జగన్ అధికార మదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా అనేక అవమానాలకు గురి చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఆ రోజు అధికార మదంతో అమరావతి రైతుల్ని ఏ విధంగా హింసించారో, అమరావతి మహిళా రైతుల్ని ఏ విధంగా వీళ్ళ దౌర్జన్యకాండతో హింసించారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడటం జరిగింది. అది అమరావతి కాదు, భ్రమరావతి అన్నారు, గ్రాఫిక్స్ అన్నారు, శ్మశానాలు అన్నారు, దొంగలు అన్నారు, అలాగే అది కమరావతి అన్నారు. ఈ విధంగా అధికారంలో ఉన్నటువంటి 5 సంవత్సరాలు కూడా అమరావతిని అవహేళన చేసి అమరావతిని నిర్వీర్యం చేయాలనే లక్ష్యంతో మూడు రాజధానులు నాటకం ఆడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా వారు చేసినటువంటి దుర్మార్గాల్ని అరికట్టే విధంగా వారికి 11 సీట్లతో బుద్ధి చెప్పినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకత్వంలో అమరావతి నిర్మాణం జరగకూడదు, అమరావతి బ్రాండ్ ఇమేజ్ పెరగకూడదు, అమరావతిని ఏదో విధంగా ఆ పేరుని మనం అన్ని విధాలుగాను కూడా ఇబ్బందులు గురి చేసే విధంగా చేయాలనే ఒక ఆలోచనతో ఇప్పటికీ కూడా అమరావతి మీద విషం చిమ్ముతున్నటువంటి జగన్ ముఠా దౌర్జన్య కాండల్ని ఈ సందర్భంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా సాక్షి టీవీ జగన్మోహన్ రెడ్డి గారి శ్రీమతి గారు చైర్మన్ గా ఉన్నటువంటి సాక్షి టీవీ భారత్ రెడ్డి గారి నాయకత్వంలో, భారతి రెడ్డి గారి కనుసన్నల్లో సాక్షి టీవీ సాక్షిగా మరలా అమరావతిని అవహేళన చేసి అవమానానికి గురి చేయటం ఎంతైనా గర్హించదగినటువంటి విషయం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ రోజు చర్చా కార్యక్రమాల పేరుతో అక్కడ అమరావతిని చంద్రబాబు నాయుడు గారు అమరావతి గురించి చెబుతూ ఇది దేవతల రాజధాని అని చెబితే దాన్ని అవహేళన చేస్తూ అవమానపరిచే విధంగా ఎక్కడో ఒక ఇంగ్లీష్ పేపర్లో ఏదో రిపోర్ట్ వచ్చిందని సాకుగా తీసుకుని అమరావతిని వేశ్యల రాజధాని అని వీళ్ళు ఎంత ఘోరమైనటువంటి మాటలు మాట్లాడారో మనందరం కూడా చూసాం. అక్కడ ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గాని, అదేవిధంగా ఎడిటర్ ముసుగులో ఉన్నటువంటి దుర్మార్గుడు కృష్ణరాజు గాని వాళ్ళు చేసినటువంటి అవమానానికి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎదురు తిరిగినటువంటి పరిస్థితి వచ్చింది. సాక్షి ఛానల్ పెట్టినప్పటి నుంచి కూడా వాళ్ళ పార్టీ కరపత్రంగా వాడుకుంటూ వాళ్ళ పబ్లిసిటీ కోసం, వాళ్ళ రాజకీయాల కోసం అప్పుడు ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారిని అవమానించడమో, లేకపోతే వీళ్ళ అధికారంలో ఉంటే ప్రతిపక్షాల కోసం అవమానించడం కోసమో, లేకపోతే వీళ్ళ ప్రతిపక్షంలో ఉంటే అధికార పక్షాన్ని అవమానించడం కోసమో సాక్షి టీవీని ఒక వేదికగా వాడుకునేటువంటి పరిస్థితి. అదేవిధంగా సాక్షి దినపత్రిక కూడా ఒక పార్టీ పాంప్లెట్ లాగా, ఒక పార్టీ కరపత్రం లాగా విషపు రాతలు రాస్తూ, ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు కట్టు కథలు అల్లుతూ వారు రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం వీరు చేస్తున్నటువంటి విన్యాసాలని ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ రోజు ఖండిస్తున్నారు. ముఖ్యంగా అమరావతి మీద వీళ్ళు చేసినటువంటి విషపు ప్రచారాలు, విషపు రాతలు మహిళల్ని అవమానపరిచే విధంగా ఈరోజు మహిళలని, అదేవిధంగా ముఖ్యంగా రాష్ట్ర ప్రతిష్టని కూడా మంటగలిపే విధంగా ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర